వడ్డెర్ల ఆత్మీయ సమావేశం సోమవారం భారీ ఎత్తున జరుగుతుంది. అందరూ కదలిరండి పిలుపునిచ్చిన దలవాయి పెద్దమారెప్ప. అనంతపురం నగరంలోని దలవాయి పెద్దమారెప్ప డివిజన్కి చేసిన ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ సతీమణి అంబికా శ్యామలాదేవి విచ్చేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని కోరారు. అందులో భాగంగా దలవాయి పెద్దమారెప్ప మాట్లాడుతూ సోమవారం భారీ ఎత్తున వడ్డెర్ల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందుకు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఖచ్చితంగా రావాలని కోరారు. అలాగే వడ్డెర్లందరికీ సోమవారం సాయంత్రం సభకి కదిలి రావాలని పిలుపునిచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వడ్డెర్లకి మేలు జరుగుతుందని, 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో వడ్డెర్లందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో కుమార్, బాలంకన్న, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
లేక
ఈ పొద్దు ప్రసాద్ అన్నతో కూడా కలిసినాము, ఎంపీతో కూడా కలిసినాము. మనము సోమవారం 4:30కి మన ఒడ్డోళ్ళు ఎక్కడెక్కడున్నా కూడా భారీగా తరలిరాలని రంగస్వామి బోర్డు కాడ మనం మీటింగ్ పెడుతున్నాము. వాళ్ళు కూడా సహకరించినారు ఇద్దరు నాయకులు. వాళ్ళు మనం ఒడ్డోళ్ళు ఏందనేది చూపించి మనం ఎట్లా తిరిగి వాళ్ళకి భారీ మెజారిటీతో గెలిపిల్లా మన ఇద్దరిని. కాబట్టి మన ఒడ్డోళ్ళు రాణినగర్ అయితేనేమి, పాంపాలు అయితేనేమి, ఇందిరమ్మ కాలనీ అయితేనేమి, సునీతానగర్ అయితేనేమి, శాంతి బోర్డు అయితేనేమి, ఈ రంగస్వామి నగర్ అయితేనేమి, మొత్తం అంతా ఐకమత్యమై మనము సోమవారము మన ఒడ్డోళ్ళు ఎక్కడెక్కడున్నారో అందులో తరలిరాలని ఈ మీడియా తరఫున చెప్తున్నాము.
పెద్ద ర్యాలీగా.
మా అసోసియేషన్ వాళ్ళు కూడా, బోరబండ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎక్కడన్నా మల్లకాటికి పోయినా సోమవారం సందకాడ 4:30కి కంపల్సరీ రావాలా. మనమంతా కలిసి వాళ్ళ ఇద్దరిని పిలిపించుకొని మనం జయప్రదం చేయాలని ఈ మీడియా ద్వారానే చెప్తున్నాం.
ఇక్కడ మా అంబికా లక్ష్మీనారాయణ భార్య అయినటువంటి శ్యామలాదేవి గారు మాకు రావడం చాలా సంతోషంగా ఉంది. మామూలుగా జనరల్గా అంటారు స్త్రీశక్తి అంటే స్త్రీశక్తి ఇద్దరికి ఆయన ప్రసాద్ అన్న భార్య అట్లనే తిరుగుతుంది, అక్క కూడా బాగానే తిరుగుతుంది. ఈసారికి భారీ మెజారిటీతో వస్తుంది. ఎందుకంటే ఆడశక్తి అంటే స్త్రీశక్తి కదా. చాలా ఇంతకుముందు ఎప్పుడే కానీ ఇంతగా పోరాడలేదు. మన అక్కలు ఇద్దరు శ్రీలక్ష్మి గారు, శ్యామలాదేవి ఇంటింటికి డోర్ టు ప్రచారం చేస్తున్నారు. ఈసారికి వాళ్ళ తోడు కూడా వాళ్ళకి బాగుంటుంది. ఈసారికి బలము మనకి భారీ మెజారిటీతో, అతి భారీ మెజారిటీతో గెలుతారు. శ్యామలాదేవి గారికి మా కృతజ్ఞతలు. మాకు సోమవారం కూడా అక్క కూడా రావాలి, మాకు 4 గంటల మీటింగ్ ఉంది కాబట్టి వడ్డే ఆత్మీయ సమావేశం వస్తే బాగుంటుంది. అక్క మీరు కూడా రండి. మా ఇంటికాడికి, మా అన్న ఇంటికాడికి వచ్చి పరామర్శినందుకు చాలా ధన్యవాదాలు అక్క. మీకైతే ఎప్పుడు మీ ఎన్నంటే ఉంటాం అక్క. మీకు మేము గెలిచించే వరకు లాస్ట్ వరకు చివరి వరకు పోరాడతాము. ఇందాక మేము క్యాన్వాస్ చేసి వచ్చినాము కూడా భారీ స్పందన ఉందక్క. ఈసారికి మన ఎంపీ గారు లక్ష్మీనారాయణ గారు, దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు కూడా భారీ గెలుగుపోతున్నారు. అందరూ ప్రతి ఒక్కరూ ఇంతకుముందు అయితే మేము వేయమనేవాళ్ళక్క, ఈసారికి అయితే చాలా మంది మేము విసిగిపోయినాము, ఈసారికి వేస్తాము, మోసపోయినామని చెప్తున్నారు. డోర్ టు డోర్ సూపర్ 6 పథకాల గురించి చెప్పినాము కూడా. ఈసారికి అయితే మన డివిజన్లో భారీ మెజార్టీ వస్తుంది అక్క. 41 కానీ 47 కానీ 45 కానీ భారీ మెజార్టీ మన ఈసారి భారీ మెజార్టీ చూపిస్తాం కూడా. మాకైతే మీరు కూడా మా సాయం ఉండాలక్క. ఎప్పుడు మాకు ఒడ్డర్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూడా నిలబడాలక్క. మాకు ఏదన్నా కానీ పింఛనీళ్ళు లేవు, చాలా మంది రేషన్ కార్డులు కట్ చేసినారు, అవన్నీ మీరు కూడా మాకు సహకరించాలక్క మన ప్రభుత్వం వస్తే. ఇంకోటి జనశక్తి నగర్లో రోడ్లు కూడా లేవక్క 3 చోట్ల, అది మన సార్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మీకైతే మీకు అన్ని విధాలు సాయం చేస్తాము అక్క. అన్ని మా ఓటర్లు అయితే గ్యారంటీ మాట ఇస్తే మా 41 కానీ 47 కానీ 40 లాస్ట్ టైం కూడా 40 ఏళ్ళలో జస్ట్ 50 ఓట్లతో ఓడిపోయినామక్క. అది ఎంత ఉన్నా కూడా ఒత్తిళ్ళు లోనైనా కూడా వాలంటీర్లు అయితే మొబ్బులో మొబ్బులో భయపెట్టినా కూడా మా వాళ్ళు అయితే ఒత్తిళ్ళు తలుపుకోకుండా టీడీపీకి సాయం చేసినారు, టీడీపీకి ఓటు వేసినారు. ఈసారి కూడా భారీ మెజారిటీతో వస్తుంది. మేమేంటి చూపిస్తాం మా ఒడ్డర్లు సత్తా ఏంటి. మొత్తం అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు మనకి సపోర్టు టీడీపీకే సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి అందరికీ కృతజ్ఞతలు. మన వాళ్ళు కూడా చాలామంది ఈసారికి మారినారు, వైసీపీకి వేసి కూడా ఈసారి టీడీపీకే సపోర్ట్ చేస్తున్నారు. వన్ సైడ్ అవుతుందని ఈ వార్డు 41 కానీ 45 కానీ 47 కానీ 48 కూడా వన్ సైడే ఈసారికి. ఈసారి భారీ మెజార్టీ వస్తుంది అక్క. చూడండి, మీకే తెలుస్తుంది కదా.
పార్లమెంట్ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణని గెలిపిస్తే పార్లమెంట్ పరంగా ఏమి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ తను చేసి చూపిస్తాడండి. అలాగే మేము హిందూపురంలో అంబికా ఫౌండేషన్ తరపున జాబ్ మేళాస్ కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, స్పోర్ట్స్ కానీ అంబికా ఫౌండేషన్ తరపున చాలా చేశామండి. జాబ్స్ అయితే ఐసిఐసిఐ బ్యాంకు, కోటక్ బ్యాంకు, కోటక్ మహీంద్రాలో 1600 జాబ్స్ ఇప్పించామండి. మెడికల్ క్యాంపు నుంచి దాదాపు 6000 మంది ప్రాణాలను కాపాడిందండి మా అంబికా ఫౌండేషన్ ఫ్రీ అంబులెన్స్ పెట్టేసి. అట్లే స్పోర్ట్స్ కార్యక్రమాలు కూడా చాలా చేశామండి. అవన్నీ ఇప్పుడు అంబికా లక్ష్మీనారాయణ గారిని ఎంపీగా గెలిపిస్తే అవన్నీ అనంతపూర్ డిస్టిక్లో, ఇక్కడ అనంతపూర్ డిస్టిక్లో అంబికా ఫౌండేషన్ తరపున అవన్నీ కొనసాగిస్తామండి. అలాగే మండలం వైజ్గా యువత ఉద్యోగాలు లేకుండా చాలా ఇబ్బంది పడుతుందండి. దాని గురించి అని మండలం పరంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మొత్తం ఏర్పాటు చేస్తారండి అంబికా లక్ష్మీనారాయణ గారు. ఇంకా ఏమే ఇక్కడ పార్లమెంట్ తరఫున ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మొత్తం చేసి చూపిస్తారండి. తనకి డెవలప్మెంట్ అంటే ఇంట్రెస్ట్ అండి, అందుకు అవన్నీ చేసి చూపిస్తారు. కాబట్టి ఖచ్చితంగా అంబికా లక్ష్మీనారాయణ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
హలో.